ఈ మధ్య అంటే పోయిన నెల రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో హైదరాబాదులో ఒక ధర్మపీఠం వాళ్ళు ఒక సమావేశం నిర్వహించారు. ఆ సమావేశం యొక్క ముఖ్యమైన అజెండాల్లో ఒకటి ఏంటంటే, గాయత్రి అనేటటువంటిది అసలు దేవతే కాదు, కేవలం అది ఒక ఛందస్సు మాత్రమే. కాబట్టి గాయత్రి అమ్మవారు అనేది ఒక కల్పితమైనటువంటి పాత్ర, దాన్ని ఎవరు కూడా పూజించకూడదు అనేటటువంటిది వాళ్ళ సిద్ధాంతం. దాని మీద చర్చకు గాను ఆహ్వానిస్తే నేను కూడా వెళ్ళడం జరిగింది. అందులో వాళ్ళు చెప్పేది ఏమిటంటే, వేదంలో ఎక్కడా కూడా గాయత్రిని ఛందస్సుగానే చెప్పారు కానీ దేవతగా ఎక్కడ చెప్పబడలేదు అనేటటువంటిది వాళ్ళ వాదన, వాళ్ళు చూపించేటటువంటి ప్రమాణం. వీళ్ళు చెప్పిన దాంట్లో కొంత వాస్తవం ఉంది. వేదంలో ఎక్కడా కూడా చాలా వరకు గాయత్రి అనేటటువంటిది ఛందస్సు రూపంగానే కనిపిస్తుంది. కాబట్టి వీళ్ళు చూసినంత వరకు గాయత్రిని ఛందస్సుగానే చూసి సంపూర్ణంగా అధ్యయనం చేయకుండా ఒక అభిప్రాయానికి వచ్చేసి, ఇక ఎక్కడ కూడా గాయత్రి అని చెప్తే ఇక అది ఛందస్సే అని ఒక నిర్ణయానికి వచ్చేసి అదే ఖాయం అని చెప్పేసి నిర్ణయించి చర్చకి పిలిచారు. దీంట్లో గాయత్రిని సంపూర్ణంగా ఛందస్సే అని ఉందా అని అంటే సంపూర్ణంగా ఉందని చెప్పలేము. కొన్ని చోట్ల గాయత్రిని స్త్రీ శక్తి స్వరూపిణి అయినటువంటి ఒక అమ్మవారుగా, సమస్త శక్తి ప్రదాయినిగా, దేవతలకు సైతం శక్తిని ప్రసాదించేటటువంటి ఒక శక్తి స్వరూపిణిగా వేదంలో మనకు ఒక మంత్రంలో కనిపిస్తుంది. ఎక్కువ చోట్ల ఛందస్సుగా కనిపించినందువల్ల వీళ్ళు పొరపడి గాయత్రి అంటే ఒక ఛందస్సే అనేటటువంటి ఒక అభిప్రాయానికి వచ్చేశారు. కృష్ణ యజుర్వేదంలో రెండవ కాండలో నాలుగవ ప్రపాఠకంలో మూడవ అనువాకంలో మనకు గాయత్రీదేవిని సర్వశక్తి స్వరూపిణి అయినటువంటి ఒక స్త్రీ దేవతగా, దేవతలకు సైతం సమస్త శక్తులను ప్రసాదించేటటువంటి ఒక అమ్మవారిగా చూపించేటటువంటి ఒక మంత్రం మనకు తటస్థపడుతుంది. దాన్ని పరిశీలిద్దాం. ఇందులో రెండు శబ్దాలు చాలా ముఖ్యమైనవి.
వీళ్ళు ఈ మంత్రంలో కూడా గాయత్రి అంటే ఛందస్సే అని వాదించడం జరుగుతుంది. కానీ వ్యాకరణం మనకిప్పుడు అబద్ధం చెప్పదు. వ్యాకరణపూర్వకంగా మనకు గాయత్రి అనేటటువంటి దేవత స్త్రీ శక్తి స్వరూపిణి అని చెప్పేటటువంటి స్త్రీ వాచక సర్వనామ శబ్దాలు మనకి ఇందులో రెండు శబ్దాలు ఆధారభూతంగా మనం తీసుకోవడం జరుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే, దేవాసురాః సంయత్త ఆసంతేషాం గాయత్ర్యోజో బలమింద్రియం వీర్యం ప్రజాం పశూన్ సంగృహ్య ఆదాయాపక్రమ్య తిష్టతే అమన్యంత యతరాన్వా ఇయముపావర్చ్యతి త ఇదం భవిష్యంతీతి తాం వ్యహ్వయంత విశ్వకర్మన్నితి దేవా దాభీత్యసురాః సా నాన్యంతరాగంశ్చనోపావర్తత. ఇది మంత్రం. దీనికి అర్థం ఏమిటంటే, దేవాసురాహ దేవతలు అసురులు, సంయత్తాహ సన్నద్ధులయ్యారు, దేనికి? యుద్ధం చేసుకోవడానికి. ఆసన్ గాయత్రి, గాయత్రి అనేటటువంటి దేవత, తేషాం ఆ దేవాసురుల యొక్క ఓజః ఓజస్సును, బలం శారీరక శక్తిని, ఇంద్రియం దృష్ట్యాది పాటవమును, వీర్యం ఉత్సాహమును, ప్రజాం పుత్రాది సంతానమును, పశూన్ గవాది పశువులను సంగృహ్య సంగ్రహించి, ఆదాయ తీసుకొని, అపక్రమ్య అచ్చట నుండి అంటే దేవతల నుండి అసురుల నుండి వైదొలగి తొలగి వెళ్ళిపోయి, అతిష్టత్ దూరముగా ఉన్నది. ఇయం ఈ శబ్దాన్ని మనం పరిశీలించాలి. ఇయం అనేటటువంటి శబ్దం స్త్రీవాచక సర్వనామం. ఇయం అంటే ఈమె అనేటటువంటి అర్థం. ఇక్కడ ఈమె ఎవరు అంటే గాయత్రీదేవి. ఇయం ఈ గాయత్రీదేవి, యతరాన్వా ఇరుపక్షములలో ఎవరినైతే ఉపావర్త్యతి పొందగలదో, తే వారు, ఇదం ఈ సర్వైశ్వర్యమును గూర్చి భవిష్యంతీతి అర్హులౌదురని, తే ఆ దేవాసురులు అమన్యంత తలచి ఆవిడని ఇప్పుడు ఆహ్వానిస్తున్నారు. హే విశ్వకర్మన్ అనేటటువంటి ఒక మహోత్కృష్టమైనటువంటి శబ్దంతో గాయత్రీదేవిని వాళ్ళు ఆహ్వానించారు. ఓ విశ్వకర్మ అని. విశ్వకర్మ అంటే నిరుక్తం ఏం చెప్తుందంటే సర్వస్య కర్త అని చెప్తుంది. విశ్వంలో జరిగేటటువంటి సమస్త కార్యములను నిర్వహించేటటువంటి కర్త ఎవరంటే విశ్వకర్మ అని మనకి నిరుక్తం చెప్తుంది. ఇతి అని దేవాహ దేవతలు ఆమెని విశ్వకర్మ అని ఆహ్వానించారు. దాభి ఇతి అసురాహ అసురులు ఆవిడ్ని ఏమని ఆహ్వానించారంటే దాభి అనే పేరుతో ఆమెను ఆహ్వానించారు. తాం ఆ గాయత్రిని వ్యహ్వయంత ఆహ్వానించారు. సా ఆ గాయత్రీదేవి న్యా అతరాన్ ఏ ఒక్కరిని కూడా నోపావర్తత చేరలేదు. వీళ్ళ ఆహ్వానాలు విని ఆవిడ చేరలేదు. ఆ తర్వాత వీళ్ళు ఏం చేశారంటే తర్వాత ఒక మంత్రాన్ని, ఒక యజుర్వేద మంత్రాన్ని వీళ్ళు సృష్టించి ఆవిడ్ని తెలుసుకొని ఆ తర్వాత ఆవిడ్ని ఆహ్వానించి ఆ యుద్ధంలో దేవతలు గెలుపొందడం జరిగింది. ఇక్కడ మనం గ్రహించవలసినటువంటి రెండు శబ్దాలు ఏమిటంటే ఇయం అనేటటువంటి శబ్దం, సా అనేటటువంటి శబ్దం. సా అనేటటువంటి శబ్దానికి ఆమె అనేటటువంటి అర్థం మనకు సంస్కృత వ్యాకరణం చెప్తుంది. సా అంటే స్త్రీవాచక సర్వనామం ఆమె, ఇయం అంటే ఈమె స్త్రీవాచక సర్వనామం. ఈ రెండు శబ్దాలు వీటికి సాయణుల వారు భాష్యాన్ని వ్రాస్తూ ఏం చెప్పారంటే గాయత్రీ సంగృహ్య ఓజస్సు మొదలైనటువంటి ధాతువులను గాయత్రీదేవి సంగ్రహించి తదుభయేభ్యో అపక్రమ్య దూరే స్థితవతి, వారిద్దరి నుంచి దూరంగా వెళ్ళిపోయి అక్కడ ఉండిపోయింది. స్థితవతి, స్థితవతి అనే అనేటటువంటి శబ్దం మనకు స్త్రీలను సంబోధించేదానికి మాత్రమే వాడతారు. సాయణుల వారి భాష్యంలో కూడా ఈ సందర్భంలో చెప్పబడినటువంటి గాయత్రిని ఒక స్త్రీ శక్తి స్వరూపిణిగానే ఆయన కూడా భాష్యం చెప్పడం జరిగింది. స్థితవతి, ఈ వతి అనేటటువంటి శబ్దం కలిగినటువంటి శబ్దాలన్నీ కూడా స్త్రీవాచక శబ్దాలు. ఉదాహరణకి పుణ్యవతి, సౌందర్యవతి, రూపవతి ఇత్యాది శబ్దాలన్నీ కూడా స్త్రీలను వర్ణించేందుకు ఉపయోగపడతాయే కానీ ఛందస్సు ఇత్యాది నపుంసకలింగాలని అభివర్ణించేందుకు ఈ యొక్క శబ్దాలు ఉపయోగించరు. కాబట్టి వ్యాకరణం కూడా మనకు ఏమని చెప్తుందంటే ఈ మంత్రంలో చెప్పబడినటువంటి దేవత గాయత్రీదేవి. సహజంగా గాయత్రీదేవి అనేది కేవలం ఒక ఛందస్సే అయితే దేవతల నుంచి రాక్షసుల నుంచి వారి శక్తులన్నింటినీ గ్రహించి దూరంగా వెళ్ళిపోయి వీళ్ళను బలహీనుల్ని చేసేటటువంటి శక్తి ఒక ఛందస్సుకు ఉండదు.
లేదు ఒక మంత్రాన్ని జపించడం వల్ల వీళ్ళకి శక్తులన్నీ వచ్చేసాయి అని అనుకుంటే ఖచ్చితంగా ఆ ఛందస్సుకు సంబంధించినటువంటి ఒక మంత్రం ఉంటుందే కానీ కేవలం ఛందస్సు మాత్రమే మనజాలదు. ఆ ఛందస్సును ఆధారంగా చేసుకుని ఒక మంత్రం ఉండి ఆ మంత్రాన్ని జపిస్తే లేదంటే జపించకపోతే వీరి శక్తులన్నీ కోల్పోయి నిర్వీర్యం అయిపోయారు, జపించిన తరువాత వీరి శక్తులన్నీ మళ్ళీ వచ్చాయంటే ఆ మంత్రం యొక్క శక్తిని గురించి వర్ణించడం జరుగుతుంది కానీ మంత్రం యొక్క ఛందస్సుని శక్తిని గురించి వర్ణించడం అనేది జరగదు. ఖచ్చితంగా మంత్రం యొక్క ప్రస్తావన కూడా చేసే ఉంటారు. కాబట్టి ఇక్కడ సాక్షాత్తు వేద మంత్రమే మనకు కృష్ణయజుర్వేదంలో గాయత్రి అనేటటువంటి ఒక స్త్రీ శక్తి దేవత, ఇయం సా అనేటటువంటి రెండు స్త్రీవాచక సర్వనామ శబ్దాలని ప్రయోగించి మరి ఆమె దేవతలు అసురుల యొక్క సమస్త శక్తుల్ని గ్రహించి దూరంగా వెళ్ళిపోయింది అని స్పష్టంగా వేదమంత్రమే మనకు చెప్తూ ఉంటే, ఈ కొందరు ఈ ధర్మపీఠం అని పేరు పెట్టుకున్నటువంటి ఈ ప్రైవేటు సంస్థ వాళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఓ నలుగురు ఐదుగురు ఇంకో మరి కొద్ది మంది కలిసి గాయత్రి అంటే అసలు దేవతే కాదు, మేము గాయత్రి ఒక అధ్యయనం అనేటటువంటి ఒక పుస్తకాన్ని రచించాము, దీన్ని ఖండించండి వీలైతే అని చెప్పేసి ఒక ఛాలెంజ్ విసిరారు. అది గాయత్రి ఒక అధ్యయనం అని కాకుండా గాయత్రి ఒకవైపు అధ్యయనం అని పెట్టుంటే పేరు బాగుండేది. ఎందుకంటే వీళ్ళు ముందే గాయత్రి అంటే ఒక ఛందస్సు అనే ఒక నిర్ధారణకు వచ్చేసేసి దానికి సంబంధించినటువంటి మంత్రాలను ఏర్చి కూర్చి ఆ పుస్తకంలో రాసుకొని దీంట్లో ఉండేవన్నీ కూడా ఛందస్సు సంబంధించినవే కాబట్టి ఇది గాయత్రి సంపూర్ణ అధ్యయనం అనుకుంటున్నారు. కాదు, అది ఒకవైపు అధ్యయనం మాత్రమే. ఈ విషయాన్నే ప్రస్తావిస్తూ వేద దర్శనాలను రచించినటువంటి కొండూరు వీర్రాఘవాచార్యుల వారు కూడా ఏం చెప్పారంటే, వేదాల్లో గాయత్రి అని పేరుతో ఛందస్సు మాత్రమే కాకుండా ఒక స్త్రీ శక్తి దేవత కూడా ఉన్నది అని వారు ప్రస్తావించారు. ప్రస్తావిస్తూ ఈ మంత్రాన్నే వారు కూడా ఉటంకించి ఇందులో చెప్పబడినటువంటి దేవత గాయత్రియే అని వారు కూడా చెప్పారు. కానీ ఈ ధర్మపీఠం వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇందులో చెప్పబడినటువంటి దేవత గాయత్రిని మీరు అనుకుంటున్నారు, అది గాయత్రి కాదు, అది కేవలం ఛందస్సే అని వాళ్ళు కూడా వాదన చేస్తున్నారు. కానీ వ్యాకరణ పరంగా ఇది స్పష్టంగా చెప్తున్నా కూడా వాళ్ళు ఎందుకనో అంగీకరించడం లేదు. పర్వాలేదు, వాళ్ళు అంగీకరించినంత మాత్రాన వాళ్ళు ఏ కొద్ది మందినో వాళ్ళు నోరు మూయించగలరు, కానీ వ్యాకరణ పండితుల దగ్గరికి వెళ్తే వాళ్ళ వాదం తేలిపోతుంది. ఇకపోతే అందులో గాయత్రి అనేది ఒక కల్పిత పాత్ర అని ఆయన ఎవరో ఒక ఆయన చెప్పాడు అని వాళ్ళు వాదిస్తారు. ఒక పక్క సాక్షాత్తు వేదమే స్పష్టంగా తన మంత్రంలో గాయత్రి అంటే ఒక దేవత, ఆవిడ దేవతల అసురుల యొక్క శక్తులను సంగ్రహించి వాళ్ళని శక్తిహీనుల్ని చేసి దూరంగా వెళ్ళిపోయింది. ఆమె, ఈమె, ఇయం, స అనేటటువంటి వ్యాకరణ శబ్దాలతో సహా, సర్వనామ స్త్రీవాచక సర్వనామ శబ్దాలతో సహా అందులో చెప్తూ ఉంటే వాళ్ళెవరో కల్పితం అని చెప్పారు అని చెప్పడం వీళ్ళ అమాయకత్వమో అజ్ఞానమో మరి అది వాళ్ళే నిర్ణయించుకోవాలి. అసలు సనాతన ధర్మం మీద ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి దాడుల నేపథ్యంలో సనాతన ధర్మంలోనే ఉంటూ జనాల హృదయాల్లో వారి విశ్వాసాల్లో స్థిరంగా ఉన్నటువంటి ఒక స్త్రీ శక్తి దేవతను అసలు దేవతే కాదు అని చెప్పడం అనేది సమంజసం కాదు. ఒకవేళ వీళ్ళేమైనా దేవలోకంలోకి వెళ్ళి రాటిఫికేషన్ ఏమైనా చేసి వచ్చారా? వీళ్ళు దేవతలు, వీళ్ళు దేవతలు కాదు. పైగా వీళ్ళు చేసేటటువంటి ఇంకో కొన్ని ప్రతిపాదనలు ఏంటంటే గాయత్రి అసలు దేవతే కాదు, ఛందస్సు మాత్రమే, కాబట్టి గాయత్రిని ఎవరు పూజించకూడదు, ఇదొక వాదన. వేదాల్లో అసలు ఓమే లేదు, ఓంని విసర్జించాలి, ఓంని ఎవరు కూడా వాడకూడదు అనేటువంటి ఒక వాదన. ఈ గాయత్రి ఓం అనేవి ఉపనిషత్తుల్లో మాత్రమే ఉన్నాయి కానీ వేదంలో లేదు, కాబట్టి వీటిని మనం పరిగ్రహించకూడదు అని చెప్పడం వీళ్ళు చేసేటటువంటి వాదనల్లో కొన్ని. ఏ వేదంలో ఉండేది మాత్రమే తీసుకోవాలా, ఉపనిషత్తుల్లో ఉండేది తీసుకోకూడదా? బ్రాహ్మణాలు, ఆరణ్యకాలు, పురాణాలు, ఇతిహాసాలు, కావ్యాలు వీటిలో మంచి చెప్పేటటువంటివేవి మనం గ్రహించకూడదా? అదేమంటే అవైదికం గాయత్రి కల్పితం, అవైదికం గాయత్రి కల్పితం అంటూ ఒకటేమైనా ఊదరగొడుతున్నారు. స్వమతం మీద ఇటువంటి దాడులు అనేవి సరికావు. అందరూ కూడా ఎవరి విశ్వాసాల బట్టి వాళ్ళు ఎవరి దేవతల్ని వాళ్ళు పూజించుకుంటూ ఉన్నారు. వీళ్ళేమి పైన దేవలోకంలోకి వెళ్ళి వీళ్ళు దేవతలు, ఫలానా వాళ్ళు దేవతలు కాదు అని చెప్పేసి వీళ్ళేం నిర్ధారించుకొని సర్టిఫికేట్లు ఇచ్చి రాలేదు దేవతలకి. ఉపనిషత్తుల్లో ఉంటే దేవతలు కాదు, వేదంలో ఉంటే మాత్రమే దేవతలు అని చెప్పడానికి వీళ్ళకి ఏం అధికారం ఉందో నాకైతే అర్థం కావడం లేదు.
ప్రతిదాన్ని కూడా అవైదికం అవైదికం అని కొట్టిపారేస్తే మనం చేసేటటువంటి చాలా కార్యక్రమాలు షోడశ కర్మలు కావచ్చు, అంటే నామకరణము, సీమంతము, చౌలము, ఉపనయనము, వివాహము, ఇవన్నీ కూడా షోడశ కర్మల్లో ఉంటాయి. ఇవి వేదాల్లో చెప్పబడలేదు, గృహ్య సూత్రాల్లో చెప్పబడి ఉంటాయి. అట్లాగే షోడశ ఉపచారాలు, ఆచమను, అర్ఘ్యము, పాద్యము, నైవేద్యము, నీరాజనము, ఇవన్నీ కూడా షోడశ ఉపచారాలు. ఇవి ఆగమశాస్త్రాల్లో చెప్పబడి ఉంటాయి. అసలు దేవాలయ వ్యవస్థే వేదాల్లో లేదు. మరి దేవాలయ వ్యవస్థ ఈ రోజున సనాతన ధర్మానికి ఆయువు పట్టు లాంటిది. ఇవన్నీ అవైదికమే. అవైదికమైనంత మాత్రాన వీటిని తృణీకరిస్తారా, విసర్జిస్తారా? ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే వైదికము, అవైదికము, వేద విరుద్ధము. అంటే వేదంలో ఉండేదంతా వైదికం, వేదంలో లేనిది అవైదికం. ఏది త్యజించాలంటే వేదానికి విరుద్ధంగా ఏదైతే జరుగుతుందో దాన్ని మనం అవసరాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి విసర్జించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఉదాహరణకి తీసుకుంటే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సిద్ధయ్య స్వామి వారికి ఇచ్చినటువంటి యోగదండము, పాదుకలు, శిఖాముద్ర గమనిస్తే ఆ శిఖాముద్ర మీద గాయత్రి అని వ్రాసి ఉంటుంది. ఆ శిఖాముద్ర వీరబ్రహ్మేంద్ర స్వామి వారు స్వయంగా ఆయనే తయారు చేసుకున్నారు. తయారు చేసుకుని దాని మీద గాయత్రి అని లిఖించి అది సిద్ధయ్య స్వామి వారికి ఇచ్చారు. దాన్ని ఈ రోజున కూడా మీరు సిద్ధయ్య స్వామి వారి మఠంలోకి వెళ్ళి దర్శించుకోవచ్చు. దాని మీద గాయత్రి అని రాసి ఉంటుంది. అంటే మీ మాత్రం జ్ఞానం లేకుండానే స్వామివారు గాయత్రి దేవతను ఉపాసించారా? గాయత్రి అనేటటువంటి శబ్దాన్ని వ్రాసుకొని శిరస్సును ధరించారా? అట్లాగే స్వామివారి యొక్క కుమారుల్లో ఒక ఆయన పేరు ఓంకారయ్య. మరి ఆత్మజ్ఞానాన్ని బోధించినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికే తెలీదా ఓంకారం అనేటటువంటి శబ్దాన్ని తన కుమారుడికి పేరుగా పెట్టుకోకూడదని? అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కంటే గొప్పవాళ్ళ మీరు? ఆయనకి తెలీదా గాయత్రి ఉన్నదా లేదా అన్న సంగతి? ఆయనకి తెలీదా ఓంకారం ఉన్నదా లేదా అన్న సంగతి? వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కంటే మీరు గనక పైన ఉన్నట్లయితే, ఉన్నామని భావిస్తున్నట్లయితే మీరు ఇటువంటి వ్యతిరేకమైనటువంటి భావనలు మీరు చేసుకోవచ్చు. వారికంటే ఎక్కువ అని మీరు అనుకుంటున్నారేమో, మేమైతే అనుకోవడం లేదు. గాయత్రి మాత ఉన్నది. గాయత్రీదేవి విశ్వకర్మ అనేటటువంటి మహోన్నతమైనటువంటి శబ్దంతో స్తుతించబడింది దేవతల చేత. అట్లా స్తుతించబడిన తరువాత ఆవిడ దేవతలను అనుగ్రహించి వారికి ఆ యుద్ధంలో విజయాన్ని ప్రసాదించింది.
కాబట్టి ఇక మీదటైనా గాయత్రి అనేది కేవలం ఒక అభూత కల్పన, కల్పిత పాత్ర, ఇటువంటి మాటలు మాట్లాడడం మానుకుంటే మంచిది. ఈ విధంగా సనాతన ధర్మాన్ని అవలంబించే వాళ్ళని తప్పుదారి పట్టించకుండా అందరం కలిసి సనాతన ధర్మాన్ని బలపరచవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఓం నమో విశ్వకర్మణే.